శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు శివానందలహరిలో యాభై ఏడో శ్లోకానికి వచ్చాం. యాభై ఏడో శ్లోకం. నిత్యం స్వోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో. మజ్జన్మాంతర పుణ్యపాకబలతః త్వం సర్వ సర్వాంతరః తిష్టస్యేవ హితేన వా పశుపతే తే రక్షణీయోస్మ్యహం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఇప్పుడు ఉండే కాలమాన పరిస్థితులు, ఆయన కాలమానంలో కూడా ఉన్న పరిస్థితులు పట్టుకొని మనకు సందేశాన్ని, భగవంతుడిని ప్రార్థించడము రెండూ చేస్తున్నారు ఈ శ్లోకంలో. నిజానికి మన జీవితం అంతా కూడా కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా అన్ని విద్యలు కూడా మనకు ఉండేది మన పొట్ట పోషించుకోవడం కోసం వచ్చే విద్యలు. కానీ ఇప్పుడు ఏ స్థితికి వెళ్ళిపోయినాయి ఆ కోటి విద్యలన్నీ కూడా మనకి ఇప్పుడు లగ్జరీ లైఫ్గా మారిపోయినాయి. ఇప్పుడు కూటి కోసం మాత్రమే ప్రయత్నం చేయడం కాదు, ఇంకా ఎక్కువగా అయిపోయినాయి మన జీవితంలో. కానీ ఇక్కడ ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు అప్పుడున్న పరిస్థితి చెప్తున్నారు, ఇప్పుడున్న పరిస్థితి కూడా అద్దం పడుతోంది ఈ శ్లోకం. నిత్యం సోదర పోషణాయ, ఓ స్వామి, ఓ విభో, విశ్వమంతా వ్యాపించిన వాడా, మేము ఎలా ఉన్నామయ్యా అంటే ఈ భూలోకంలో నిత్యం ఎప్పుడూ కూడా స్వోదర పోషణాయ, స్వ ఉదర, ఉదరం అంటే పొట్ట, పొట్టను పోషించుకోవడమే లక్ష్యంగా జీవితం గడుపుతున్నాం మేమంతా. సకలానుద్దిశ్య విత్తాశయ, దానికోసంగా దాన్ని ఉద్దేశించి, ఏ ఉద్దేశంతో, పొట్ట నింపాలి అనే ఉద్దేశంతో మేము విత్తాశయ డబ్బు సంపాదిస్తున్నాం. పొట్ట నింపడానికి కోసంగా డబ్బు సంపాదిస్తున్నాం. దానికోసం ఏం చేస్తున్నాం, సకలానుద్దిశ్య, అందరినీ ఆశ్రయిస్తున్నాం. పోయి డబ్బు గల వాళ్ళందరినీ పోయి ఆశ్రయిస్తున్నాం. ఆశ్రయించి వాళ్ళ దగ్గర ఉద్యోగాల్లో లేకపోతే ఏదో ఒకటి సంపాదించి తద్వారా జీవిత జీవన గమనానికి కావాల్సినటువంటివన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది మేము చేసే పని. ప్రతినిత్యం కూడా మాకు జీవితం ఎలా జరు జరుగుతోందంటే, ఉదయం లేచి రాత్రి వరకు ఎలా జరుగుతోందంటే, డబ్బు సంపాదనే లక్ష్యంగా, పొట్ట నింపుకోవడమే లక్ష్యంగా మా జీవితాలు జరిగిపోతున్నాయి స్వామి. కానీ వ్యర్థం పర్యటనం కరోమి, కానీ మేము వ్యర్థంగా కాలం గడిపేస్తున్నాం. ఇంతకాలము సంపాదిస్తున్నాం, తింటున్నాం, తినడానికి కోసమే సంపాదిస్తున్నాం అనే చక్రంలో తిరుగుతున్నాం మేము. తినడం కోసం సంపాదన, సంపాదన కోసంగా వ్యర్థంగా తిరగడం, ఈ రెండు పనులు జరుగుతున్నాయి మా మా జీవితం అంతా దీనికే వెచ్చిస్తున్నాం మేమంతా. కానీ భవత సేవాం న జానే విభో, భవతః నీ యొక్క సేవ చేయాలని మాత్రం మాకు ఏ కోసానా లేదు. నీకు సేవ చేద్దామని కానీ, నీకు పూజ చేద్దామని కానీ, నీ ధ్యానమో నీ జపమో నీ నామస్మరణో ఏదైనా చేద్దామని కానీ, గుడికి పోదామని కానీ, ఇటువంటి ఆలోచనలు మాకు ఎవరికి లేవు. మాకుండేది ఆలోచన అంతా ఒక్కటే, ఏంది? పొట్టను పోషించుకోవాలా, దానికోసంగా డబ్బు సంపాదించాలా. అది కూడా డబ్బు సంపాదించినంత ఏం చేయాలి? డబ్బు సంపాదించడం కోసంగా ధనవంతుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళని ఆశ్రయించాలి. ఇది మా జీవితం, ఇలా జరుగుతోంది మా జీవితం. అంతేగాని స్వామి నిన్ను మాత్రం ఆశ్రయించాలని మేము ప్రయత్నం చేయడం లేదు. భవత సేవాం న జానే విభో, నీ సేవ చేయాలనే ఉద్దేశం మాత్రం మాకు కలగడం లేదు. మాకంత తీరిక లేదు, ఓపిక లేదు, రెండూ లేవు. కాబట్టి మా జీవితం అంతా గడిచిపోతోంది, వ్యర్థంగా గడిచిపోతోంది అయ్యా, టైం వేస్ట్ అయిపోతోంది. మజ్జన్మాంతర పుణ్యపాక బలతః, స్వామి కాకపోతే ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో ఏమో తెలియదు, కానీ నేను ఒక విషయం తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నాను? తం త్వం సర్వ సర్వాంతరః, స్వామి నువ్వు ఎటువంటి వాడివి? నువ్వు శర్వుడివి, అంటే భూతత్వం కలవాడివి. అటువంటి శర్వుడివైన నీవు సర్వాంతరః అంతటా వ్యాపించి ఉన్నావయ్యా. ఈ విశ్వమంతా ఆత్మస్వరూపంగా నిండి ఉన్నావు, నువ్వు ఒక్కడివే నిండి ఉన్నావు. తిష్టస్యే తిష్టస్యేవ హితేనవా, తిష్ట వేసుకొని కూర్చో ఉన్నావు, మాలో కూర్చో ఉన్నావు, విశ్వమంతా వ్యాపించి ఉన్నావు, నువ్వు తిష్ట వేసుకొని కూర్చో ఉన్నావు అంతటా. పశుపతే, ఎవరివి నువ్వు? పశుపతివి అంటే జీవులందరినీ కూడా రక్షించేవాడు నువ్వు. కాబట్టి ఓ స్వామి, నువ్వు ఎటువంటి వాడివి? జీవులందరినీ ఉద్ధరించేవాడి, పశుపతివి నువ్వు. అంటే సంసారం అనే ఒక గుంజ కట్టబడ్డ మమ్మల్ని రక్షించేవాడివి నువ్వే. కాబట్టి పశుపతే తే రక్షణీయోస్మ్యహం, కాబట్టి నువ్వు రక్షించాల్సిన బాధ్యత నీకుందయ్యా అని చెప్తున్నాడు. ఒక పక్కేమో మన మైనస్ పాయింట్ చెప్పాడు, ఇంకోటి భగవంతుడి గొప్పతనం చెప్పేశాడు. భగవంతుడి గొప్పతనం ఏది? అంతటా వ్యాపించి ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, నాలో కూడా ఉన్నాడు. నాలో ఉన్నప్పుడు స్వామి నువ్వు నాలోనే కూర్చో ఉన్నావు, నేను ఒకవేళ గుర్తించకపోవచ్చు, నేను నా పని ఒత్తిడిలో నేను ఉదయం లేచి నా పొట్ట నింపుకోవడం కోసంగా నేను చేసే ఉద్యోగాల వల్ల అయితేమి, ఏ కార్యక్రమం వల్ల అయితేనేమి నిన్ను నేను గుర్తించలేకుండా ఉన్నాను. నువ్వు నాలోనే కూర్చో ఉన్నావు, కానీ నీకు నీ సేవ కోసంగా నేను కాలాన్ని వెచ్చించడం లేదు, దానికోసంగా నేను ప్రయత్నం కూడా చేయడం లేదు. ఎందువల్ల? ఉదయం లేచి మా పనంతా కూడా పొట్ట నింపుకోవడానికి, ఆ పొట్ట నింపుకోవడానికి కావాల్సిన డబ్బు సంపాదించుకోవడానికి, ఆ డబ్బు సంపాదించుకోవడం కోసంగా ధనవంతుల ఇళ్ల చుట్టూ తిరగడానికి సరిపోతోంది. కానీ కా కాలమంతా దానికే సరిపోతోంది. కానీ నీ పూజకి, నీ నామస్మరణకి, నీ సేవకు మాత్రం నేను టైం కేటాయించలేకపోతున్నాను. కానీ స్వామి, నీవు అంతటా వ్యాపించిన వాడివి, నీకు తెలుసు కదా నా బాధ ఏందో, నేనేం కష్టపడుతున్నాను నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నువ్వు నాలోనే తిష్ట వేసుకొని కూర్చున్నప్పుడు నేను ఎలాంటి వాడినో, నా పరిస్థితి ఏందో, నేను ఎలా జీవిస్తున్నానో నీకు అన్నీ తెలుసు కదా. కాబట్టి నీవు నన్ను అనుగ్రహిస్తే సరిపోతుంది. నువ్వు నాలోనే ఉన్నావు కాబట్టి నువ్వే నన్ను రక్షించాలి, రక్షించాల్సిన బాధ్యత నీకే ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆదిశంకరాచార్యులు. ఇది నిజానికి ఆయన ఎప్పుడో తొమ్మిదో శతాబ్దం వాడు. అప్పుడు కాల పరిస్థితి ఇలాగే ఉంది, ఇప్పుడు పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. అప్పుడు పరిస్థితిలో ఏంది? అప్పుడు డబ్బు సంపాదన లక్ష్యంగా జరిగింది, ఇప్పుడు ఇంకా ఘోరంగా ఉంది. అప్పుడున్న కనీసము భయము భక్తి అనేవి కొంచెం ఉండేవి. డబ్బు సంపాదన లక్ష్యంగా ఉన్నా వాళ్ళు ఉదయం లేచి భగవంతుడి నామస్మరణ చేసుకొని కనీసం దండం పెట్టుకున్నా బయటికి పోయేవాళ్ళు, ఏ గుడికన్నా ఖచ్చితంగా గుడికి పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు కాలమాన పరిస్థితులు మారిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఘోరం. పొద్దున్న లేచేసి క్యారియర్ పెట్టుకొని బస్సుల కోసం పోరాటం ఆరాటం, పరిగెత్తే లైఫ్ అయిపోయింది. ఈ పరిగెత్తే లైఫ్లో భగవంతుడిని ఎక్కడ తలుచుకుంటారు? టైం ఎక్కడుంది?
అప్పుడున్న కాల పరిస్థితి ఇప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ అన్వయిస్తుంది. ఋషులు అంటే ఎప్పటికీ పనికొచ్చే విషయమే రచిస్తారు. ఆయన ఇంకా ఋషి కాబట్టి ఇప్పటికీ ఇలాగే ఉంటుంది తెలుసు కాబట్టి ముందు జాగ్రత్తగా ఈ శ్లోకం రాస్తున్నాడు. అంటే దర్శించాడు, భవిష్యత్తు దర్శించేశాడు. వచ్చే కాలం అంతా ఇలా ఉంటారు మనుషులు, వీళ్ళు కనీసం భగవంతుడు అడగడం అడగ ఎట్లా అడగాలో కూడా తెలియదని చెప్పి మన తరఫున ఆయన అడుగుతున్నాడు. నిజానికి ఆయనకేమన్నా పొట్ట నింపుకోవడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడా? ఆయన మజ్జన్మాంతరాన్ని తన గురించి చెప్తున్నట్టు చెప్పాడు శ్లోకాన్ని. ఆయన ఉద్యోగం చేస్తున్నాడా? ఆయన ఏమో ధనవంతులు వెళ్ళిపోయి ఆశ్రయించాడా? లేదా ఆయన పొట్ట నింపుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడా? ఏం చేశాడు ఆయన? ఏం చేయలేదు ఆయన. ఆయన జీవితంలో అట్లాంటి అవసరాలు ఆయనకి లేవు. ఎందువల్ల? ఎన్ని రోజులైనా భోజనం చేయకుండా ఉండగల కెపాసిటీ ఆయనకుంది. ఆయన ఋషి, పైన యోగి, యోగశాస్త్రం ఆపోసన పెట్టినవాడు కాబట్టి అటువంటి ఆయనకి ఎంతకాలమైనా ఉపవాసం ఉండగలడు. దానికోసంగా ఆహారం కోసంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. పైన సన్యాసి, సంసారి కాదు. అయ్యో ఈ పిల్లకాయలకి వాళ్ళ భోజనం పెట్టాలి, ఈ భార్యను పోషించాలి, వీళ్ళకి నగలు తీసేయాలి, వీళ్ళకి పుస్తకాలు కొనేయాలి, ఇట్లాంటి బాధ్యతలు ఏమీ లేవు ఆయనకి. కానీ మనకు బా బాధ్యత ఆయనకి లేదు, కానీ ఆయన ప్రపంచమే బాధ్యత ఆయనకి. మనకి చిన్న కుటుంబం ఒకటే, ఆయనకు ప్రపంచమంతా బాధ్యత. అందుకనే ప్రపంచంలో ఉండే విషయాలు తీసుకొని శ్లోకంలో పెట్టేశాడు. మన తరఫున చాలా బాగా ఆలోచించాడు. ఎంత బాగా ఆలోచించాడు చూడండి. మనుషులు ఈ విధంగా ప్ర ప్రవర్తిస్తారు, వీళ్ళు డబ్బు కోసమే వ్యర్థంగా కాలం గడిపేస్తారు, ఇటువంటి వాళ్ళకి మోక్షం వచ్చే పరిస్థితి ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. భగవంతు తలుచుకోకపోతే మోక్షం ఎలా వస్తుంది? రాదు కదా. అందుకే చెప్తున్నాడు, స్వామి నువ్వు అంతటా వ్యాపించి ఉన్నావు, నాలో కూడా ఆత్మగా వ్యాపించి ఉన్నావు కాబట్టి నా పరిస్థితి ఏందో నీకు తెలుసు కదా, నువ్వే రక్షించవయ్యా నన్ను అని ప్రార్థిస్తున్నాడు. అంటే మనం అడగాల్సిన దాన్ని ఆయన చెప్తున్నాడు, అడుగుతున్నాడు ఆదిశంకరాచార్య గారు. అంటే మనము అడగాలి నిజానికి, మేము అన్ని పని ఒత్తిడిలో పడిపోయి నేను తలుచుకోవడం లేదయ్యా, ఇది మా పొరపాటేను, కాబట్టి మాకు గుర్తు చేయాల్సింది, మమ్మల్ని రక్షించాల్సింది, మాకు ఆశ్రయం ఇవ్వాల్సింది నీ ఒక్కడివే శివ అని మనం అడగాలి. మనం అడగాల్సిన దాన్ని మన తరఫున ఆ ఆదిశంకరాచార్యులు గారు అడుగుతున్నారు. అది ఆయన దగ్గర గొప్పతనం. ఈ శ్లోకంలో ఆ విధంగా అడుగుతున్నాడు. ఎంత గొప్పగా అడుగుతున్నాడు చూడండి. నిజంగానే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు చేసే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ ఏవైనా కానీ, ఇప్పుడు చేసే ఉద్యోగాలు అంతా అంతా ఎట్లా ఉన్నారు వాళ్ళు, టెన్షన్. ఉదయం లేచి అంత బాక్స్ పెట్టుకొని పరిగిస్తుంటారు. మనం సిటీస్కి పోయి చూస్తే తెలుస్తుంది, చిన్న చిన్న బాక్సులు పెట్టుకొని ఉదయాన్నే పాపం పరుగులు తీస్తుంటారు బస్సుల కోసంగా. ఎక్కడ ఆరు గంటల నుంచే నిలబడి ఉంటారు బస్ స్టాండ్లలో. ఆ బస్సులు పట్టుకొని వాళ్ళు ఎక్కడి నుంచో చాలా దూరాలు పోయి ప్రయాణం చేసి ఉద్యోగం చేసి మళ్ళీ రాత్రి ఎన్ని గంటలకు చేస్తారో తెలియదు ఇంటికి.
మళ్ళీ రాత్రి ఏం తింటారో, ఎప్పుడు పడుకుంటారో, ఎప్పుడు లేస్తారో, మళ్ళీ రన్నింగ్ రేస్. ఇలాంటి పరిస్థితుల్లో భగవంతుడు తలుచుకునే వాళ్ళ టైం ఎక్కడుంది? ఇలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పి ముందుగానే చెప్తున్నాడు ఆయన. నిత్యం సోదర పోషణాయ, పొట్ట ఉదరం, స్వ ఉదర, తన పొట్ట నింపుకోవాలి అనే కార్యక్రమం కోసంగా, పోషణాయ పోషించాలనే ఉద్దేశంతో, సకలానుద్దిశ్య అందరినీ, ఎవరు వాళ్ళంతా గొప్ప గొప్ప ధనవంతులు, వాళ్ళ దగ్గరికి పోయేసేసి విత్తాశయ, విత్తం అంటే డబ్బు, ఆ డబ్బు కోసంగా తిరుగుతున్నారయ్యా జనమంతాను. జనమంతా చెప్పడా, తన గురించి తను చెప్తున్నాడు, తను తిరుగుతున్నాడట. ఆయన ఎప్పుడైనా ఉద్యోగం చేశాడా? ఆయన ఎప్పుడైనా పొట్ట కోసం ప్రయత్నం చేశాడా? అంటే లోకంలో జరిగితే విషయాన్ని తన గురించి చెప్తున్నట్టుగా రచించేశాడు. అంటే ఇది చదివితే, మనం చదివితే మనం కూడా ఆ బాధలో ఉన్నాం కాబట్టి, స్వామి మా కాలమంతా ఇలా వ్యర్థం చేసుకుంటూ మా పొట్ట నింపుకోవడం కోసంగా, దానికోసం డబ్బు సంపాదించడం కోసంగా, దానికోసంగా గొప్ప గొప్ప కంపెనీల చుట్టూ వాటి చుట్టూ తిరుగుతూ కాలక్షేపం చేస్తున్నామయ్యా, టైం అంతా వ్యర్థం చేస్తున్నామయ్యా అని మనం అడుగుతున్నట్టుగా మన తరఫున ఆయన అడుగుతున్నాడు. భవత సేవాం న జానే విభో, కానీ నా మా కార్యక్రమంలో స్వామి నీ సేవ మాత్రం చేయడానికి నాకు కుదరడం లేదయ్యా, అసలు సాధ్యం కావడం లేదయ్యా, ఏం చేయమంటావయ్యా? కానీ మజ్జన్మాంతర పుణ్యపాక బలతః, ఏదో ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో ఏమో, నాకు ఒక విషయం మాత్రం తెలిసిపోయింది. ఏం తెలిసిపోయింది తెలుసా? త్వం సర్వ సర్వాంతర, త్వం నీవు సర్వు సర్వుడివి, ఈ భూ భూతత్వం గలవాడి కాబట్టి భూమి అంతా వ్యాపించగల శక్తి గలవాడివి కాబట్టి అంతటా వ్యాపించగల శక్తి గలవాడి నువ్వు. సర్వాంతర అంతటా వ్యాపించగల శక్తి గలవాడి నువ్వు, ఇంకా అంతటా అన్నింట్లో ఉన్నవాడు నువ్వే. తిష్ట సేవ్య, తిష్ట వేసుకొని కూర్చో ఉన్నావు, అందరిలో కూర్చో ఉన్నావు, అంతటా నిన్నావు. అటువంటి నీవు హితేన వా పశుపతే, ఈ విధంగా అంతటా వ్యాపించి అందరిలో కూర్చున్న నువ్వు, తిష్ట వేసుకున్న కూర్చున్న నీవు ఉన్నావు కదా. హితేన వా ఉన్నావు కదా నువ్వు, అందరిలో ఉన్నవాడివి. ఆ ఉన్నావన్న ఒక విషయం నాకు తెలిసిపోయింది, మిగతా అంతా తెలియదు నీ గురించి. నీ పూజలు చేయాలా, నీ సేవలు చేయాలా, నీ గుడికి వెళ్ళాలా, అన్నీ చెయ్యాలని మాత్రం టైం లేదు, తీరిక లేదు, ఓపిక లేదు. కానీ ఒక్కటి మాత్రం తెలిసిపోయిందయ్యా, అంతటా నువ్వు ఉన్నావని, అందరిలో నువ్వు ఉన్నావని, నాలో కూడా నువ్వు ఉన్నావని తెలిసిపోయింది నాకు. అదొక్కటి తెలుసుకున్నాను, నాలో ఉన్నావని. కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను, ఏమడుగుతున్నాను? తే రక్షణీయోస్మ్యహం, స్వామి నువ్వేం చేయాలా? నువ్వే నీ నీ ఒక్కడివే నన్ను అహం నన్ను రక్ష రక్షణీయ యోస్మ్యహం, అహం నన్ను రక్షించవలసింది. నువ్వు రక్షించ సామర్థ్యం ఎవరికి ఉంది నీకు? భూమి మీద ఎంతోమంది ఉండొచ్చు, ఎంతోమందిని మేము ఆశ్రయించవచ్చు, కానీ వాళ్ళు ఎవరు మమ్మల్ని రక్షించలేరు. నువ్వొక్కడివే మమ్మల్ని అందరిని రక్షించగలవు. కాబట్టి నువ్వే రక్షించాలయ్యా మహానుభావ నన్ను, నువ్వు తప్ప ఇంకెవరు రక్షిస్తారు మమ్మల్ని, కాబట్టి మమ్మల్ని రక్షించవయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నారు ఆది శంకరాచార్యులు. ఎంత గొప్పగా ఆలోచించాడు చూడండి. మనకు రాని ఆలోచన ఆయనకి ఎంతో బాగా వచ్చింది. ఇప్పుడు మనం శివభక్తులందరినీ చూసినా కూడా వాళ్ళందరూ కూడా శివుడి మీద నమ్మకంతోనే ఉంటారు. వాళ్ళు ఆయన చూసుకుంటాడు, ఆయన ఉన్నాడులే అని ఉంటారు. కానీ భక్తులు కాని వాళ్ళ విషయం ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. భక్తులు కాకుండా ఏదో పూర్వజన్మ పుణ్యం వల్ల వాళ్ళకు ఒక విషయం తెలిసింది. ఏం తెలిసింది? అంతటా భగవంతుడు ఉన్నాడు అనే విషయం తెలిసింది అంతే. అటువంటి వాళ్ళ పరిస్థితి చెప్తున్నాడు. అటువంటి వాళ్ళ కూడా రక్షించాల్సిన బాధ్యత నీకుందయ్యా, ఎందుకంటే నువ్వు అంతటా ఉన్నావు కదా, అందరిలో ఉన్నావు కదా అని డిమాండ్ చేసినట్టుగా అడుగుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. డిమాండ్ కాదు, ప్రార్థిస్తున్నాడు, అర్థిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. లోకంలో సహజంగా ఉండే బాధను వ్యక్తం చేస్తున్నాడు. ఇన్ని రకాల భావాల్ని ఒక శ్లోకంలో చెప్తున్నాడు ఆది శంకరాచార్యులు గారు. ఒక ఊరిలో ఒక శివుడు అనే ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడు అమిత భక్తుడేం కాదు పెద్ద, కేవలం ఊరికే అమ్మా నాన్న వాళ్ళు చెప్పిన మాట వింటూ పెరిగిన పిల్లవాడు అంతే. పెద్ద భక్తుడేం కాదు ఆ పిల్లవాడు. భక్తి అంటే కూడా పెద్ద తెలియదు కూడా అసలు. అలాంటి వాడు ఒకసారి వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి నేర్పించారు, నాయన నువ్వు ఎక్కడా అబద్ధం చెప్పకూడదు, ఎవరి దగ్గర ఏమీ తీసుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. అదొక్క మాట తప్ప ఇంక మిగతావేవి తెలియవు ఆ పిల్లాడికి. పూజలు తెలియవు, ఏమీ తెలియవు. ఆ అబ్బాయి కొంతకాలం అవుతుంది, వాళ్ళు చెప్పిన రెండు ముక్కలు మాత్రం ఆచరిస్తున్నాడు ఆ పిల్లవాడు. అంతకుమించి ఏం చేయడం లే ఆ పిల్లవాడు. మామూలు స్కూల్కి పోతున్నాడు, చదువుకుంటున్నాడు, అంతకుమించి తప్ప భక్తి లేదు, ఏమీ లేదు. కనీసం దేవుడు అంటే కూడా ఏమీ తెలియదు ఆ పిల్లవాడికి. ఒకసారి ఆ అబ్బాయి ఒక స్కూల్కి పోయి వస్తున్న సమయంలో దారిలో పెద్ద వాన పట్టుకుంటుంది. ఇంక ఇంటికి పోయే అవకాశం లేదు. అలాంటి సమయంలో ఒక గుడిలో అక్కడే శివాలయం ఉంటే ఆ శివాలయంలో పోయి కూర్చుంటాడు. పోయి కూర్చుంటే ఎలా ఇంటికి వెళ్ళాలి, ఇంకా వర్షం తగ్గని ఇంటికి పోవడానికి లేదు.
ఎప్పటికి తగ్గుతుందో వర్షం తెలియదు. ఒక్కడే ఉన్నాడు, భయంగా ఉంది, ఏం చేయాలి? ఎవరు రక్షిస్తారు అక్కడ? ఎవరు మాట్లాడతారు? ఎవ్వరు మాట్లాడరు. అప్పుడు చూస్తే గుళ్ళో మాత్రం అక్కడ శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి అందరు వరుసగా ఉన్నారు. వాళ్ళందరినీ చూశాడు. అమ్మా నాన్నలాగా మధ్యలో శివుడు పార్వతి ఉన్నారు, అటు ఇటు గణపతి కుమారస్వామి ఉన్నారు. ఆయన చూశాడు, అచ్చ మా ఇంట్లో అమ్మా నాన్నలాగే ఉన్నారు వీళ్ళు, వీళ్ళ అమ్మా నాన్న, ఓహో వీళ్ళిద్దరు పిల్లకాయలా, నేను నా తమ్ముడు మా అమ్మ మా నాన్నలాగా ఉంది ఈ కుటుంబం అనుకున్నాడు. అనుకొని చూశాడు. ఆయన వర్షం ఎంతకు తగ్గడం లేదు, ఆ పిల్లవాడికి భయం వేసిపోతుంది, ఎవరు లేరు అక్కడ. అందువల్ల ఆ శివుడితో అమ్మవారితో అంటున్నాడు ఆయన. ఆ పిల్లాడికి ఒకటి తెలుసు, శివుడు పార్వతీ మాత తెలుసు, వినాయకుడు గణపతి కుమారస్వామి పేర్లు తెలుసు, అంతే. ఎప్పుడో పెద్ద పూజ అయిపోయిన పేర్లు తెలుసు. అందుకని వాళ్ళను, ఓ అమ్మ ఓ శివ, నేను ఇంటికి పోవాలి, వర్షం తగ్గితే కదా నేను పోతాను, మా అమ్మ మా నాన్న నా కోసం ఎదురు చూస్తుంటారు కదా, నేను ఇంటికి పోవాలా పంపించు అని వాళ్ళని అడుగుతాడు. అవి బొమ్మలు ఎందుకు మాట్లాడతాయి, రాతి బొమ్మలు ఎందుకు మాట్లాడతాయి, మాట్లాడలే. మళ్ళీ కొంతసేపు ఆ పిల్లకాయల దగ్గర పోయి అడిగాడు వినాయకుడిని కుమారస్వామిని, మీరు మాలాగా పిల్లలే కదా, నేను కష్టపడుతున్నాను ఇక్కడ, మీకు తెలియడం లేదా, నేను ఇంటికి పోవాలి, తొందరగా వర్షం తగ్గించండి అని వాళ్ళిద్దరిని అడిగాడు. వాళ్ళు ఏం జవాబు చెప్పలేదు. ఇంకా ఆ పిల్లవాడికి అర్థం కాదు, ఎలా ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు నేను, ఈ విధంగా వర్షం పడుతోంది, మా అమ్మ మా నాన్న ఎదురు చూస్తుంటారు, భయపడిపోతా, తమ్ముడున్నాడు, తమ్ముడు ఏడుస్తాడు, నేను తొందరగా ఇంటికి పోకపోతే అని ఏదోగా ఆలోచిస్తూ కూర్చుంటాడు. ఇంతలో అక్కడికి ఒక సాధువు వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత లోపలికి వచ్చి, ఏం నాయనా ఏమి ఇక్కడికి ఉన్నావంటే, వర్షం వస్తుంది, వర్షం తగ్గలేదు కాబట్టి ఇక్కడ ఉన్నాను, నేను వర్షం తగ్గితే ఇంటికి పోవాలి, ఇంకా వర్షం తగ్గలేదు, నాకు భయం వేస్తోంది అంటాడు. అప్పుడు ఆయన, సరే నాయన ఇక్కడ మనకి దేవుడి దగ్గర పండ్లు ఉన్నాయి కదా, అవి తిందామా, ఆకలి అవుతుందా నీకు, పెట్టేదా అంటంట. నేను తీసుకోనండి, మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్పింది ఎవరి దగ్గర ఏం తీసుకోకూడదని, నేను తీసుకోను, తినను అంటాడు. దేవుడి నైవేద్యం పెట్టి తిన్నాయన అంటాడు. నేను తినను అంటాడు. సరే అని చెప్పి ఇంకా సాధువు ఆయన వేరే ఊరికి వెళ్ళిపోతున్నాడు. ఆయన వీళ్ళ ఊర్లోకి పోవడం లేదు, ఆయన ఆ ఊరు దాటి వచ్చేసాడు. అందువల్ల వేరే ఊరికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి, నాయన నీకు నేనేం సహాయం చేయలేను, వర్షం తగ్గితే జాగ్రత్తగా వెళ్ళు, నేను మాత్రం మాకేం తడిసినా మాకేం కాదు, మేము తడిసే వెళ్ళిపోతాం అని ఆయన తడుస్తూ వెళ్ళిపోయాడు ఆ సాధువు కాస్త.
ఇంకా ఈ పిల్లవాడికి ఒక గంట గడిచే కొద్దీ భయం చేస్తే అయిపోతుంది. చీకటి పడితే కష్టంగా ఇంటికి పోవడం. మళ్ళీ పోయి నలుగురిని అడగడం మొదలుపెట్టాడు. మా మొట్టమొదటి అమ్మని పట్టుకుని అడిగాడు, ఏమ్మా మా అమ్మ కూడా నీలాగే ఉంటుంది, మా అమ్మ ఏడుస్తుంది కదా నా కోసం, నన్ను ఇంటికి పంపించు, వర్షం తగ్గించు అని ఆమెను అడుగుతాడు. ఆమె ఏం జవాబు చెప్పదు. మళ్ళీ పోయి ఆ స్వామిని అడుగుతాడు, ఓ శివ, నీ మా నాన్న కూడా నీలాగే ఉంటాడు, మా నాన్న ఏడుస్తాడు నేను కనిపించకపోతే, తొందరగా పంపించు, నాకు భయం వేస్తోంది, నేను చిన్న పిల్లాడిని కదా అని మాట్లాడతాడు. ఇవన్నీ చూస్తుంటారు శివుడు పార్వతి నవ్వుకుంటారు. చిన్న పిల్లవాడు ఎంత ఒక్క రోజు కూడా పూజ అంటే తెలియదు, ఏమీ తెలియదు, ఈరోజు మనతో ఎంత బాగా చక్కగా మాట్లాడుతున్నాడు, మనతో సొంత వాళ్ళతో మాట్లాడేంత ఆప్యాయంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళని పోయి అడిగాడు, అన్నా అన్నా నన్ను పంపించండి ఇంటికి, వర్షం తగ్గించండి అని కుమారస్వామిని వినాయకుడిని అడిగాడు. ఎవరు అడిగినా వాళ్ళు ఎవరు జవాబు చెప్పడం లేదు. ఈ అబ్బాయికి ఇంకా అక్కడ అది మించి ఇంకెవ్వరు లేదు, ఆధారం లేదు ఆయన అక్కడ ఆ గుళ్ళో ఎవ్వరు వచ్చేవాళ్ళు లేరు, పోయేవాళ్ళు లేరు. అందుకని ఇంకా దిగులు పడిపోతాడు, ఏడుపు వచ్చేస్తుంది. ఆయన పార్వతీ అమ్మ అని చూస్తూ ఏడుస్తూ కూర్చుంటాడు. అమ్మ నేను తొందరగా ఇంటికి పోవాలమ్మా, నేను నాకు ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది, పండుకోవాలి, రాత్రి అయిపోతుంది, ఇంకా వర్షం తగ్గకపోతే నా అబ్బాయికి టైం ఏం తెలియదుగా, ఇంకా సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయింది అని చేస్తూ ఉన్నాడు. చీకటి పడిపోయింది కాబట్టి వర్షం వల్ల నేను తొందరగా ఇంటికి పోవాలా అన్నని ఏడుస్తూ కూర్చుంటాడు. అప్పుడు చూస్తుంది పార్వతీమాత, చూస్తుంది ఇంత చిన్న పిల్లవాడు ఎంత దీనంగా అడిగాడు రా నాయన అని చెప్పి. అప్పుడు అక్కడ ఒక ముసలి ఆమె వేషంలో అమ్మవారే వస్తారు. వచ్చి ఏం నాయనా ఏడుస్తున్నావు, ఏం కావాలి నీకు అని అడుగుమాట. నాకు ఆకలి అవుతోంది, నేను ఇంటికి పోవాలి, మా అమ్మ దగ్గరికి పోవాలని అడుగుతామంట. సరేరా నేను ఇంట్లో వదిలిపెడతానని చెప్పి ఆమె తన పైట చెంగును అబ్బాయి తల మీద వేసి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి వా ఇంటి దగ్గర తీసుకోపోయేసి ఇంటి దగ్గర వదిలిపెడుతుంది. అప్పుడు రామ్మ మీరు కూడా మా ఇంట్లో రండి, మా అమ్మకు చూపిస్తాను, నువ్వు తీసుకొచ్చి వదిలిపెట్టావని చెప్తానంటాడు. అంటే నేను రాను, నువ్వు వెళ్ళు నాయనా, నిన్ను వదిలిపెట్టా కదా, నీకు అమ్మా నాన్నగారు వదిలిపెట్టా కదా పో అని చెప్తున్నమాట. సరే అని చెప్పేసి లోపలికి పోయి అమ్మ నన్ను వర్షంలో వచ్చి ఎట్టొచ్చావు నాయన అంటూ వాళ్ళ అమ్మ వస్తుంది. ఇట్లా ఎవరో ఒక ఆమె వచ్చి వదిలిపెట్టిందమ్మా అని చెప్తాడు. అనగానే ఎవరు ఆమె అంటే అదిగో అక్కడ పోతోంది ఆమె అంటాడు. ఆమె బయటకు వచ్చి చూస్తే అక్కడ ఎవ్వరు కనిపించరు, ఆ వీధి చివరగానే ఎక్కడా కనిపించరు. ఎవరు వదిలిపెట్టారు నాయన నిన్ను అనమాట. ఎవరో ఒక ఆమె అమ్మ పెద్ద ఆమె పెద్ద బొట్టు పెట్టుకుంది, ఆమె వచ్చి నన్ను వదిలిపెట్టింది చెప్తాడు. ఆమె మళ్ళీ చూస్తే గుర్తుపడతావా అంటే నేను గుర్తుపడతానమ్మా, పెద్ద ఆమె ఆమె అని చెప్తాడు. అప్పుడు ఇంతకీ నువ్వు ఎక్కడ ఉన్నావు, ఇంతసేపు ఎలా ఉన్నావు అంటే ఆమె అంతా జరిగింది చెప్తారన్నమాట. వాడు చెప్తాడు.
అప్పుడు ఆమె బయటకు వచ్చి చూస్తుంది. చూస్తే ఆ ఇంటి ముందు ఎక్కడి దాకా వచ్చి ఆమె కాళ్ళు పెట్టి పిల్లవాడిని పంపించిందో అక్కడ పాదం పడిపోయి ఉంటుంది, అచ్చు, దాని మీద కాంతి ఉంటుంది. అది చూడంగానే కనుక్కుంటుంది ఆమె, వచ్చిన ఆమె సామాన్యమైన వ్యక్తి కాదు, ఎంత పుణ్యం చేసుకున్నావురా నాయన నువ్వు, నీకేమీ తెలియకపోయినా భక్తి లేకపోయినా ఎంత పుణ్యం చేసుకున్నావో అమ్మవారే వచ్చి వదిలిపెట్టిందా నిన్ను అని చెప్పి ఆ కాళ్ళకు ఆ అచ్చుబడిన దగ్గరంతా వెంటనే ఆమె చుట్టూ శుభ్రం చేసి ఆ దండం పెట్టుకొని అందరినీ పిలిచి చెప్తుంది, అమ్మవారు మా ఇంటికి వచ్చారు ఈరోజు అని చెప్పేసేసి. అంత ఆనందపడిపోతుంది ఆ తల్లి. అప్పుడు ఆ పిల్లవాడికి కూడా చెప్తుంది, నాయనా ఇక ముందు మనకు రక్షణ అంతా భగవంతుడేను, ఉదయం లేచి ఆ శివపార్వతుని నన్ను నమస్కరించకుండా బయటికి వెళ్ళవద్దు అని ఆ రోజు నుంచి ఆ పిల్లవాడికి ఆ భక్తి అనేది నేర్పిస్తుంది అన్నమాట తల్లిగా. అంటే వాళ్ళకి అనుభవం అయ్యి వస్తే తప్ప అప్పటిదాకా వాళ్ళకి ఆ భగవంతుడి యొక్క కృప ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ జీవితమే మారిపోతుంది. ఆ దేవునికి సేవకే అంకితం చేసేస్తారు వాళ్ళ జీవితాన్ని, ఆ కుటుంబం అంతా కూడా. ఇటువంటిది మనుషుల యొక్క తత్వం. అంటే ఎవరి పనుల్లో వాడు పడిపోయి భగవంతుడిని మర్చిపోతుంటారు. కానీ భగవంతుడు ఏదో ఒక రూపంలో గుర్తు చేసి మరీ వాళ్ళని తన దగ్గర తీసుకుంటాడు. అంత గొప్ప దయామయుడు దేవుడు భగవంతుడు. కాబట్టి మనకు ఈరోజు శివానందలహరిలో యాభై ఏడో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.